మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం గడపూర గ్రామ పంచాయతీలోని బాబానగర్ ఆశ్రమ పాఠశాలలో ప్రిన్సిపాల్ శ్రీనివాస్ మాట్లాడుతూ హాస్టల్ సమస్యల గురించి తెలిపారు.
కాకపోతే మీరు ఏంటంటే ఇది స్ట్రెంగ్త్. మరి ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ ఎక్కడ కూర్చుంటారు అని
పట్టకం అనేది.
లాట్రిన్లు నిండిపోయినాయి. నిండిపోతే సార్ ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లెల్లో ఉన్నటువంటి విద్యార్థులు, పక్కల పక్క మండలాల నుంచి ఉన్నటువంటి విద్యార్థులు ఇక్కడ స్టడీ చేయడానికి వస్తున్నారు. కానీ ఇక్కడ అన్ని సౌకర్యాలు, సకల సౌకర్యాలతో ఇది లేకపోవడం వల్ల, చాలా సమస్యలు ఉండడం వల్ల పిల్లలు ఇక్కడ కొంచెం చదువుకోవడానికి వెనుక ముందు అవుతున్నారు, ఇక్కడికి రావడానికి వెనుకంజ వేస్తున్నారు. ముఖ్యంగా ఏంటనంటే ఇక్కడ ప్రస్తుతం అయితే మూడే క్లాస్ రూములు ఉన్నాయి. మూడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ఉన్నటువంటి ఈ ఎనిమిది క్లాసులలో కేవలం మూడు మాత్రమే క్లాస్ రూమ్స్ ఉన్నాయి. దాంట్లో ఎనిమిది, తొమ్మిది, పది తరగతులు నడుస్తున్నాయి. మిగతా పిల్లలకి ఇక్కడ చదువుకోవడానికి క్లాస్ రూమ్స్ లేవు. అయితే ఇదే విషయము అధికారుల దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. అయితే ప్రస్తుతం ఒక నాలుగు రూముల బిల్డింగ్ ఒకటి మంజూరు చేసినట్టుగా తెలియవచ్చింది. అది ప్రస్తుతం అయితే మూడు రూములతోనే నడిపిస్తున్నాం.
Kitchen kitchen shelter
మిగిలినటువంటి fourth, fifth, sixth, seventh పిల్లలు బయట వరండాలోనే కూర్చుంటున్నారు. డైనింగ్ హాల్ కూడా లేదు, బయటనే కూర్చొని తింటున్నారు. అట్లనే డైనింగ్ హాల్ అయితే మామూలుగా ఒక టెంపరీ షెడ్ ఒకటి రెండు సంవత్సరాల క్రితం వేసిండ్రు. అది కూడా మొన్నటి గాలులకు దుమారానికి కొంచెం డ్యామేజ్ అయినట్టుంది. అది అది సక్రమంగా పనిచేయట్లేదు. అట్లనే వాటర్ ప్లాంట్ ఒకటి అవసరం ఉంది. ఒక నాలుగు బాత్రూములు కట్టాల్సి ఉంది. ఇంకా బాత్రూములు అయితే మొత్తానికి అసలు బాత్రూములు లేవు, పిల్లలు బయటనే ఓపెన్గానే బాత్ చేస్తున్నారు. ఒక లాట్రిన్లు మాత్రం నాలుగు ఉన్నాయి. మొన్ననే రిపేర్ చేయించింది గవర్నమెంట్, అవి పర్ఫెక్ట్గా పనిచేస్తున్నాయి.
kitchen room sir.
తర్వాత కిచెన్ రూమ్ ఒకటి అవసరం ఉంది, అది మామూలుగా షెడ్లో నడుస్తుంది. ఆఫీస్ రూము, స్టోర్ రూమ్ కూడా ఇక ఒకే దగ్గర నడుస్తున్నాయి కాబట్టి ఒక మినిమం కనీసం మనకు ఒక పది రూముల బిల్డింగ్ అయితే ఇప్పుడు అవసరం ఉంది. ఎందుకంటే డిజిటల్ క్లాస్ రూమ్లు నడిపించడానికి డిజిటల్కి సంబంధించినటువంటి ప్రొజెక్టరు, దానికి సంబంధించిన హోమ్ థియేటర్ అన్నీ ఉన్నాయి. కానీ అది ఫిట్ చేయడానికి రూమ్ లేదు. ఉన్నటువంటి కొంచెం ఒక రెండు మూడు వరండాలో నలుగురు వర్కర్లు పడుకుంటారు. ఇక మధ్యాహ్నం టైంలో అదే సిక్ రూమ్లో అదే మేడం కూర్చుంటే ఇక్కడ సిక్ రూమ్ సిక్ రూమ్ ఏం లేదు. ఆ ఉన్న షెడ్ల నాలుగు బెడ్లు వేసిన దానికి తడకలు కట్టినాము. అక్కడ నలుగురు ఐదుగురు వర్కర్లు అక్కడ పడుకుంటారు. ఎవరైనా సిక్ ఉన్నా కూడా ఇక అక్కడే పడుకోబెట్టాలి తప్ప మిగతా స్టాఫ్ ఉండడానికి కానీ, మేము మధ్యాహ్నం ఏదైనా కూర్చోవడానికి కానీ అక్కడ ఇక్కడ ప్లేస్ ఏం లేదు. కూర్చుంటే ఆఫీస్ రూమ్లోనే పగలంతా కూర్చోవాలి, అంటే కూర్చున్న టైంలో అక్కడే కూర్చోవాలి తప్ప ఇక్కడ సపరేట్గా ఉండడానికి కానీ దేని గురించి కూడా ఇక్కడ రూమ్స్ అయితే అలాంటివి ఏం లేవు. అసలు యాక్చువల్గా పిల్లలకే డార్మెటరీ లేదు, ఇంకా మేము ఉండడానికి ఆ పరిస్థితులు ఇంకా ఇంకా ఘోరంగా ఉంటాయి. సో అది అవసరం ఉంది. డిజిటల్ రూమ్కు సంబంధించి డిజిటల్ ప్రొజెక్టర్ ఉంది, హోమ్ థియేటర్ ఉంది, కానీ రూమ్ లేదు. సో వాటిని ప్యాక్ చేసి పక్కన పెట్టేసింది. తొమ్మిది కంప్యూటర్లు ఉన్నాయి, తొమ్మిది సిపియూలు పనిచేస్తున్నాయి, అవి ఉన్నాయి, కానీ అవి పెట్టడానికి రూమ్ లేదు, అవి కూడా ప్యాక్ చేసి ఉన్నాయి.
డైనింగ్ హాల్ లేదు, సిక్ రూమ్ అయితే లేదు. సిక్ రూమ్ లేకపోతే అక్కడే ఆఫీస్ రూమ్ ఉందనే రెండు తడకలు కట్టేసి ఒక నాలుగు బెడ్లు వేసినాం. ఎవరైనా సిక్ అయితే అక్కడే పడుకోబెడతాం.
మీరు కలెక్టర్ దృష్టికి
అయినప్పుడు మంచిర్యాల కలెక్టర్ కూడా ఆల్రెడీ చెప్పాము, పీఓ మేడం కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, డిటిడిఓ కూడా ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ అంతా ఉంది.
ఎమ్మెల్యే
ఎమ్మెల్యే దృష్టికి కూడా ఇక్కడ లోకల్ లీడర్లతో మొన్ననే మాట్లాడాను నేను, ముని అని చెప్పేసి ఉంటారు, ఇంకో అతను కూడా ఉన్నారు రామస్వామి అనేటని, వాళ్ళకు కూడా చెప్పాను, అన్న ఇట్లా ప్రాబ్లం ఉంది ఇది అని అంటే ఎమ్మెల్యే గారితో ఒకసారి మాట్లాడదామని అన్నారు. వాళ్ళు ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయినామని అయితే చెప్పిండ్రు. నేను కూడా కొంత సమయం చూసి ఒకసారి ఎమ్మెల్యే గారి దృష్టికి, రూమ్లు సరిపోతలేవు, డార్మెటరీ లేదన్న విషయం అడుగుతున్నారు.
అయితే.
అయితే అడిగితే మేము చెప్పినాం, మరి ఇది గతంలో ఉన్నటువంటి రూమ్లన్నీ కూడా ఇప్పుడు ఎనభై నాలుగులో కట్టిన రూమ్లు అవి కూలిపోయినాయి, మళ్ళీ కొత్తగా కట్టడం తప్ప ఇంకా వేరే మార్గం ఏం లేదు. పేరెంట్స్కి చెప్పినాం, గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళినామమ్మ, కలెక్టర్ దృష్టిలో కూడా ఉంది, బిల్డింగ్ శాంక్షన్ చేస్తారు, మనకు కొంత సమయం పడుతుంది, ఒకేసారి కట్టడం అంటే వీలు కాదు. దాని ప్రకారం వాళ్ళు ఫాలో అప్ చేస్తున్నారు. బిల్డింగ్లు కూడా శాంక్ ఒక బిల్డింగ్ అయితే ఆల్రెడీ శాంక్షన్ అయింది, నాలుగు రూమ్ల బిల్డింగ్ శాంక్షన్ అయిందట. ప్రొసీడింగ్స్ నాకేం రాలేదు, బట్ విషయం అయితే నాకు తెలుసు. నాలుగు రూముల బిల్డింగ్ ఒకటి కలెక్టర్ కట్టమని చెప్పారని చెప్పేసి చెప్పింది ఆల్రెడీ, అంటే డిఏ వచ్చింది ఆల్రెడీ. సో అది నాలుగు రూమ్ల పాటు ఇంకొక నాలుగైదు రూములు కనుక చేస్తే మనకు డిజిటల్ క్లాస్ రూమ్ కూడా నడపడానికి వీలైతే. ఇప్పుడు కంప్యూటర్లు ఉన్నాయి కానీ కంప్యూటర్ రూమ్ లేదు, డిజిటల్ ప్రొజెక్టర్ ఉంది, డిజిటల్ రూమ్ లేదు. కొత్త మెనూ ప్రకారమే ఫాలో అవుతున్నాము. అన్ని ఐటమ్స్ కూడా గవర్నమెంట్ సప్లై చేస్తుంది, ఒక కూరగాయలు మాత్రం.